అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. జూబ్లీహిల్స్ ఎన్నికలు చాలా రసవత్తరంగా నువ్వా నేను అన్నట్టుగా ధీటుగా జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ ఎన్నికలకు సంబంధించి పరస్పరం ఫిర్యాదులు, పరస్పరం ఆరోపణలు, పరస్పరం కుటుంబ గొడవలు ఇన్వాల్వ్మెంట్ అవుతూ పెద్ద ఎత్తున ఈ ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. పదమూడో తారీఖు దాకా ఎన్నికల ఫలితాలు రావడానికి టైం ఉన్నది. ఈలోపుగా ఫేమస్, చాలా ప్రసిద్ధి చెందిన, ప్రసిద్ధిగాంచిన సర్వే సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, అదేవిధంగా కిషన్ రెడ్డి ఎంపీగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి జూబ్లీహిల్స్ కిషన్ రెడ్డికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. బీజేపీ పార్టీ కూడా ఉన్నది, దాంతో పాటు ఇతరులు కూడా ఈ రేస్లో ఉన్నట్టుగా మనకి ఉన్నది. మనకున్నటువంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్ని మీ దృష్టికి తీసుకురావటమే ఈ యొక్క సర్వేగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఓవరాల్గా అన్ని సర్వేలు కూడా, నేను చెప్పబోయే సర్వేలన్నీ కూడా కాంగ్రెస్కి మార్జిన్ చూపిస్తున్నట్టుగా ఉన్నాయి. అవి సైంటిఫిక్గా వాళ్ళు సర్వే చేసినట్టుగా మనకు కనపడుతుంది. ఒకటోది స్మార్ట్ పోల్ సర్వే సంస్థ వాళ్ళు కాంగ్రెస్కి నలభై జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు, జూబ్లీహిల్స్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది. భారతదేశంలో తెలంగాణ ఒక రాష్ట్రం. తెలంగాణలో నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. మాగంటి గోపీనాథ్ చనిపోవటం, ఈ చనిపోయినటువంటి క్రమంలో మా మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత సునీతక్క కంటెస్ట్ చేశారు బీఆర్ఎస్ అభ్యర్థిగా. సో సిట్టింగ్ సిట్టింగ్ సీటుగా బీఆర్ఎస్కు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇంకొక వైపు ఎంఐఎం అభ్యర్థిగా గత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నవీన్ యాదవ్ని తీసుకొచ్చి నిలబెట్టింది. ఆ విధంగా మళ్ళీ ఎంఐఎం మద్దతు ఇవ్వటం, వామపక్షాలు కూడా మద్దతు ఇవ్వటం, ఈ విధంగా ఈ కాంగ్రెస్ కొంచెం పుంజుకున్నట్టుగా అనిపిస్తుంది. అదేవిధంగా బీజేపీ వాళ్ళు సొంతగా బలహీన అభ్యర్థిని పెట్టి బీ బీఆర్ఎస్ని గెలిపి గెలిపించే ప్రయత్నం చేశారనేది మనం ఎన్నికల ప్రచారంలో చూసాం. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి మాట్లాడుకోవచ్చు, పెద్ద అభ్యంతరాలు ఏం లేవు. సో ఏది ఏమైనప్పటికీ కూడా సహజంగానే ఉప ఎన్నికలు ఎంతో తీవ్రమైనటువంటి వ్యతిరేకత లేకపోతే వాళ్ళకి స్ట్రాంగ్ ఇది ఉంటే మనం చెప్పలేం. కానీ మనం గతంలో దీని మీద పూర్తి దాని మీద మనం గత వీడియోస్ మనం చేశాం. రెండు మూడు నెలల నుంచి మనం వీడియో చేసుకుంటూ వస్తున్నాం. దానికి సంబంధించి సామాజిక, ఆర్థిక, రాజకీయ, భౌగోళిక అనేక అంశాలను మనం డిస్క్రిప్షన్లో రాసాం, చెప్పే ప్రయత్నం చేశాం. ఆ విధంగా స్థానిక సమస్యలు ఏదైతేనే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో మనం గత వీడియోస్లో చెప్పాం. ఇది మాత్రం కేవలం ఈ ఎన్నికలకు సంబంధించి, నిన్న జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి సర్వే రిపోర్ట్స్ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకటోది, ఈ మొత్తం మన దగ్గర మంచి ఎనిమిది తొమ్మిది సంస్థల యొక్క సర్వే రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి. అవి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మొదటిగా స్మార్ట్ పోల్ సర్వే సంస్థ ఎంత పోటీ ఓటింగ్ వస్తుందనే దానికి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం ఓటు వస్తుందని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి నలభై రెండు పాయింట్ ఒక శాతం ఓటు వస్తుందని, బీజేపీకి ఏడు పాయింట్ ఆరు శాతం ఓట్లు వస్తున్నాయని, ఇతరులకి రెండు పాయింట్ ఒక శాతం ఓట్లు వస్తున్నాయనేది ఈ స్మార్ట్ పోల్ సర్వే వాళ్ళు చెప్తున్నారు. రెండవది హెచ్ఎంఆర్ సర్వే సంస్థ.
హెచ్ఎంఆర్ సర్వే సంస్థ వాళ్ళు కాంగ్రెస్కి నలభై ఎనిమిది పాయింట్ మూడు ఒక్క శాతం ఓట్లు వస్తాయని, బీఆర్ఎస్కి నలభై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం ఓట్లు వస్తాయని, బీజేపీకి ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు వస్తాయని, ఇతరులకి రెండు పాయింట్ ఆరు శాతం ఏడు ఇతరులకి రెండు పాయింట్ ఆరు ఏడు శాతం ఓట్లు వస్తాయని చెప్పేసి హెచ్ఎంఆర్ సర్వే సంస్థ వాళ్ళు చెప్తున్నారు. ఇక మూడోది పీపుల్స్ ఓటింగ్ సర్వే సంస్థ వాళ్ళు సో కాంగ్రెస్కి నలభై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు వస్తాయని, బీఆర్ఎస్కి నలభై ఒకటి పాయింట్ నాలుగు ఆరు శాతం వస్తాయని, బీజేపీకి ఎనిమిది పాయింట్ ఏడు ఒక శాతం ఓట్లు వస్తాయని, ఇతరులకి ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్లు వస్తాయని సర్వే సంస్థ వాళ్ళు చెప్తా ఉన్నారు, పీపుల్స్ ఓటింగ్ సర్వే సంస్థ వాళ్ళు. ఇక నాలుగోది ప్రేవర్ మీడియా సంస్థ సర్వే ప్రకారం ఈ నాలుగో సంస్థ వాళ్ళ వాళ్ళ అబ్జర్వేషన్ వాళ్ళ సర్వేకి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇది. వీళ్ళు కాంగ్రెస్కి నలభై ఏడు పాయింట్ నాలుగు ఒక శాతం ఓట్లు వస్తాయని, బీఆర్ఎస్కి నలభై మూడు పాయింట్ ఒకటి మూడు శాతం ఓట్లు వస్తాయని, బీజేపీకి ఏడు పాయింట్ తొమ్మిది ఒక శాతం ఓట్లు వస్తాయని, ఇతరులకి ఒకటి పాయింట్ ఆరు ఐదు శాతం ఓట్లు వస్తాయని ఈ ప్రేవర్ మీడియా వాళ్ళు చెప్పారు. ఇక ఐదో సర్వే సంస్థ ఎస్ఏఎస్ గ్రూప్ సంస్థ వాళ్ళు సర్వే చేశారు. ఈ ఎస్ఏఎస్ సంస్థ సర్వే సంస్థ రిపోర్ట్స్ ప్రకారం నలభై కాంగ్రెస్కి నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని, బీఆర్ఎస్కి నలభై నాలుగు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని, బీజేపీకి ఆరు పాయింట్ ఐదు శాతం, ఇతరులకి రెండు పాయింట్ ఐదు శాతం ఐదు శాతం ఓట్లు వస్తాయని చెప్పేసి రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని ఎస్ఏఎస్ గ్రూప్ వాళ్ళు సర్వే చేసినటువంటి సర్వే నివేదికలు వెల్లడిస్తూ ఉన్నారు. ఇంకా చాణక్య స్ట్రాటజీస్ దేశవ్యాప్తంగా ఇక్కడ ఇక్కడ అక్కడ అని లేదు, దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా వీళ్ళు సర్వే చేస్తూ ఉంటారు. వీళ్ళకి పెద్ద సర్వే సంస్థ ఉన్నది. ఇది ఆరో సంస్థ నేను చెప్పే వాటిల్లో. ఈ ఆరో సంస్థ చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు సర్వే సంస్థ ప్రకారం కాంగ్రెస్కి నలభై ఆరు శాతం ఓట్లు వస్తాయని, బీఆర్ఎస్కి నలభై మూడు శాతం ఓట్లు వస్తాయని, బీజేపీకి ఆరు శాతం ఓట్లు వస్తాయని ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. ఇక ఏడో సర్వే సంస్థ జన్మైన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని, బీఆర్ఎస్ నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని, జన్మైన వాళ్ళు నలభై రెండు పాయింట్ ఐదు శాతం కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం, బీజేపీకి పదకొండు పాయింట్ ఐదు శాతం, ఇతరులకి నాలుగు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని చెప్తా ఉన్నారు. ఇక ఆరా మీడియా కూడా వీళ్ళు పెద్ద ఎత్తున సర్వే చేస్తుంటారు. భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా ఇది ఎనిమిదో సర్వే సంస్థ నేను చెప్పే సర్వే సంస్థలలో. ఆరా మీడియా సంస్థ వాళ్ళు కాంగ్రెస్కి నలభై ఏడు నుంచి నలభై నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది శాతం ఓట్లు వస్తాయని చెప్పేసి, బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది నుంచి ఇరవై శాతం ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం ఓట్లు వస్తాయని చెప్పేసి, అంటే సుమారుగా నలభై శాతం దగ్గరగా. సో బీజేపీకి తొమ్మిది పాయింట్ మూడు ఒక శాతం ఓట్లు వస్తాయని, ఇతరులకి మూడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం సీట్లు వస్తాయని చెప్పేసి ఆరా మీడియా వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక సంస్థ చెప్పేది ఏంటంటే కాంగ్రెస్కి యాభై నుంచి యాభై ఐదు శాతం ఓట్లు వస్తాయని, అదేవిధంగా బీఆర్ఎస్కి నలభై నుంచి నలభై ఐదు శాతం, బీజేపీకి ఏడు నుంచి ఎనిమిది శాతం వస్తాయని చెప్పేసి ఈ సర్వే సంస్థలు మొత్తం తొమ్మిది సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. సో గతం రెండు వేల ఇరవై మూడులో నలభై ఏడు పాయింట్ యాభై నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్లు పోలింగ్ అయినాయి రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు జనరల్ అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, అంటే సుమారు ఒక శాతం ఎక్కువ పోలింగ్ జరిగినట్టుగా ఊహించ మనకున్నటువంటి సమాచారం ద్వారా లభ్యమవుతుంది. ఇది ఖచ్చితంగా సర్వే సంస్థలన్నీ చెప్పేటువంటి ముక్తకంఠంతో ఏకకంఠంతో చెప్తా ఉన్నటువంటి మాట ఏంటంటే, ఎటు చూసినా ఏ సర్వే సంస్థ చూసినా కనీసం మూడు శాతం పైగా బీఆర్ఎస్కి బీజేపీకి మార్జిన్గా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మార్జిన్ కనపడుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఈ ఈ ఎన్నికల్లో గెలవబోతున్నట్టుగా ఈ సర్వే సంస్థలు తెలియజేస్తున్నాయని తెలియజేసుకుంటూ, ప్రధానంగా అధికార పార్టీకి సంబంధించి ఇచ్చినటువంటి ఉచిత బస్సు పథకాలు, అంటే మహిళలకి ఫ్రీ బస్సు, ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఉన్నారో ఇంకా ప్రధానంగా కేజీ బియ్యం అంటే సన్నబియ్యం సన్నబియ్యం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి సన్నబియ్యం, ఈ నేను గత వీడియోస్లో కూడా చెప్పాను. ఈ ప్రధానమైనటువంటి వాళ్ళు ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితిని వాళ్ళు ఈ సందర్భంగా తెలియజేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అదేవిధంగా గత ఎంఐఎం అభ్యర్థిగా ఇక్కడ ఈ నవీన్ యాదవ్ ఉండటం, మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి అయినా కూడా ఈ ఎంఐఎం ప్రత్యక్ష మద్దతు ఇవ్వటం, పెద్ద ఎత్తున బీసీ సంఘాలు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యాదవ్ సంఘాలన్నీ కూడా నవీన్ యాదవ్కి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వటం ప్లస్ పాయింట్గా కనపడతా ఉంది. దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో అధికార పార్టీకి అంగబలం, అర్ధబలం, అన్ని బలాలు ఉంటాయి. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గల్లీ గల్లీ తిరిగి ప్రజలకి కార్యకర్తలకి మనోధైర్యాన్ని కలిగిస్తూ తెచ్చినటువంటి ఊపు కూడా దాదాపుగా మనం మొన్నటిదాకా గత వీడియోలో నేను చెప్పాను, నేను ఎన్నికలకు ముందుకు సంబంధించి ఐదు నుంచి ఆరు వేల ఓట్ల మెజార్టీ బీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి విన్నాం, అయితే చెప్పాను నేను. సో ఇప్పుడు అది పది నుంచి ఇరవై వేల పైగా మెజార్టీ వైపు అయితే కనిపిస్తూ ఉంది. మంచి మెజార్టీ వస్తుంది అనేది కనీసం త్రీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అనేది. సో ఇక్కడ మనకి ముస్లింలు మూకుమ్మడిగా మేజర్గా కాంగ్రెస్కి వేసినట్టుగా కనపడుతుంది. క్రిస్టియన్స్ కూడా వారు వన్ సైడ్ లాగా అటే వేసినట్టుగా మనకు కనపడుతుంది మెజార్టీ. సో దాంతో పాటు ఇంకా చూసుకున్నప్పుడు వామపక్షాలు ప్రత్యేకంగా సిపిఐ ఇప్పటికే పొత్తులో ఉంది గత ఎన్నికల నుంచి, ఇప్పటికే గతంలో ఇది ఉన్నది. ఈ పొత్తు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సిపిఐ కొనసాగిస్తూ ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. సో ఇతర వామపక్ష పార్టీలు కూడా ఎన్నికల్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. సో ఇట్లా ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక బీఆర్ఎస్ బలమైనటువంటి క్యాడర్ కలిగినటువంటి పార్టీ అయినప్పటికీ కూడా ఒకవైపు ఆ పార్టీ రాష్ట్ర స్థాయిలో నాయకత్వం మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు వినపడుతున్న నేపథ్యంలో ఎన్నికలు వెళ్ళి వెళ్ళిన పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా అనేక అవినీతి ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ మీద అధినాయకత్వం మీద వినపడుతున్న పరిస్థితిని మనం చూసాం. సో ఇది కాంగ్రెస్ హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. సో సునీతక్కకి టికెట్ ఇచ్చారు, సహజంగానే సానుభూతి ఓట్లతో గెలుస్తునేది. సో సో దాదాపుగా నెక్ టు నెక్ వచ్చిన పరిస్థితి మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ని ఏమని విమర్శించారంటే అదొక రౌడీ కుటుంబం, గూండా కుటుంబం అని చెప్పేసి బీజే బీఆర్ఎస్ కానీ బీజేపీ అధినాయకత్వం కాంగ్రెస్ అభ్యర్థిని విమర్శించినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో కాంగ్రెస్ కూడా బీజేపీని బలహీన అభ్యర్థిని పెట్టి బీఆర్ఎస్ని గెలిపించడానికి ట్రై చేస్తుందని చెప్పేసి, సో అదే కాకుండా దీపక్ రెడ్డిని నిలబెట్టింది లేండి బీజేపీ. సో అదేవిధంగా ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ బీఆర్ బి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే బీఆర్ఎస్ పార్టీ కుటుంబాన్ని వ్యవహారాలను ఏదైతుందో మాగంటి గోపీనాథ్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన మొదటి భార్య కొడుకునుడు అనేది ఎన్నికల్లో వచ్చి వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టేయటం, మాగంటి గోపీనాథ్ తల్లి కూడా పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అంటే హైదరాబాద్లోనే ఫేమస్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ చాలా ఫేమస్. అక్కడ కూర్చోబెట్టి మాగంటి గోపీనాథ్ తల్లి, మాగంటి గోపీనాథ్ కొడుకుని, మొదటి భార్య కొడుకుని కూర్చోబెట్టి క్యాంపెయిన్ చేయటం, అది కూడా కొంత డ్యామేజ్గా మనకు కనిపిస్తుంది. అయినా కూడా బీఆర్ఎస్ కేడర్ మేజర్గా ఇంత ఒత్తిడిలో, ఇంత అడావుల్లో, ఇంత అడా ఇదిలో సామధాన భేద దండోపాయాల్లో సీరియస్గా ఉన్నది. రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ సీరియస్గా ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో వాళ్ళ గవర్నమెంట్ వచ్చినా నామాత్ర ప్రాతినిధ్యం ఉంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సంబంధించి సామధాన భేద దండోపాయాలు అంటారు కదా, అన్నీ ప్రయోగించినట్టుగా మనకు కనపడతా ఉంది. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ఎన్నికకి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ అన్న వీళ్ళు ఆల్రెడీ ఇంకా ఇన్ఛార్జీలతో అక్కడ వేశారు, ముగ్గురు మంత్రులతో అక్కడ వేసినటువంటి నేపథ్యంలో అప్పుడు వాళ్ళు వేసినప్పుడు ఒక పిక్చర్ వచ్చింది. అనేక కుల సంఘాలతోని కూర్చోవటం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ విధంగా క్లియరెన్స్ చేసుకుంటూ వచ్చి లేని చోటనే ఖచ్చితంగా ఉన్నామని నిరూపించుకునే ప్రయత్నం చేశారు. ఆడ డిపాజిట్లు వస్తే కష్టం కాంగ్రెస్ కన్నా స్థితి నుంచి సర్వేలో సో ఏమున్నాయి మొత్తం ఏ సర్వే సంస్థ కూడా నలభై రెండు నుంచి నలభై ఎనిమిదికి పైగా పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్, వందకి నలభై రెండు నుంచి నలభై ఎనిమిది శాతం పైగా అన్ని సర్వే సంస్థలు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ వస్తున్నట్టుగా తెలియజేస్తున్న పరిస్థితిని అద్దం పడుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా స్ట్రెంగ్తన్ కావటానికి ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో తన యొక్క పూర్వవైభవం కోసం తన కర్తవ్యాలు అది చేస్తున్నట్టుగా మనకి ఎన్నికల ద్వారా అర్థమవుతా ఉంది. సో దాంతో పాటు సోదరులారా, సోదరిమణులారా, బీఆర్ఎస్కి సంబంధించి కుటుంబ గొడవలు ఆ సమస్య అయితే సహజంగానే అధికారంలో ఉన్న పార్టీకి ఫెచ్చింగ్ అవుతుంది. బీజేపీ సహజంగానే కాంగ్రెస్ ప్రత్యర్థి అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ. వీళ్ళు ఎనిమిది ఎంపీలు గెలిచారు, వాళ్ళు ఎనిమిది ఎంపీలు గెలిచారు. మార్జిన్ ఒక ఎంఐఎం కాంగ్రెస్కి ఇస్తే కాంగ్రెస్ గెలిచినట్టుగా ఇక్కడ మనకు కనపడుతుంది. ఖచ్చితంగా ఎంఐఎం గెలిచిన పాయింట్ కూడా హైదరాబాద్ సరౌండింగ్స్ ఆ ఎంఐఎం ప్రభావితమైనటువంటి ప్రాంతాల్లోనే జూబ్లీహిల్స్ ఉండటం. సో గత ఎన్నికల్లో కూడా నెక్ టు నెక్లో తొమ్మిది వేల ఓట్లతోనే ఓడిపోయినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఆ విధంగా చూసినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పుంజుకున్నట్టుగా పుంజుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు మనకి బయట నుంచి ఇతర పార్టీల నుంచి వినపడుతున్న మాట, ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణుల నుంచి వినపడుతున్నటువంటి మాట ఏంటంటే అది బీఆర్ఎస్ పార్టీ మూకుమ్మడిగా బీ బీజే బీజేపీ పార్టీ మూకుమ్మడిగా బీఆర్ఎస్ పార్టీకి వేసినట్టుగా అంతర్గత పొత్తున్నట్టుగా మనకి కాంగ్రెస్ శ్రేణుల నుంచి వినపడుతుంది. సహజంగానే బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి వాళ్ళు గత పదేళ్ళు ఎన్నికల్లో అధికారంలో ఉన్నప్పుడు వందకి తొంభై తొమ్మిది శాతం పార్లమెంట్లో జరిగేటువంటి బిల్లులు చట్టం రూపేణ రావడానికి వందకి తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం బిల్లులు మద్దతు ఇచ్చినటువంటి నేపథ్యం. అది బహిరంగ రహస్యమే, దాంట్లో పెద్ద ఏం లేదు. అది రహస్యం కూడా కాదు, ఓపెన్ ఓపెన్ సీక్రెట్, అది అందరికీ తెలిసిన విషయమే, పిల్లాడి దగ్గర నుంచి ముసలాడి దాకా. సో ఇది ఇది ఏది ఏమైనప్పటికీ కూడా దాదాపుగా రెండు మూడు నెలల బట్టి డివిజన్ టు డివిజన్ అంటే కా గ్రే జిహెచ్ఎంసీలో కార్పొరేషన్లో డివిజన్ అంటారు. అది ఇరవై వేల నుంచి యాభై వేల దాకా ఉన్నట్టుగా నాకు నేను చదివినటువంటి సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. ఇరవై వేల నుంచి ముప్పై వేల ఓట్లు అట్లా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ ఎన్నికలు రాబోయే కాలంలో ఈ పార్టీలకు సంబంధించి ఇది రెఫరెండం కాదని అంటున్నాయి పలు పార్టీలు, మాకు ఇది రెఫరెండం అని కాంగ్రెస్ శ్రేణులు అంటా ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా మధ్యంతర లేకపోతే ఉప ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ తన పట్టుని నిలుపుకునే ప్రయత్నం చేసిన, తన ఓట్ బ్యాంక్ని అక్కడ నిలుపుకునే ప్రయత్నం చేసింది. సో సహజంగానే ఈ ఎన్నికలతోని కాంగ్రెస్ మేము పుంజుకుంటున్నాం, లేని చోట కూడా పార్టీని విస్తరిస్తున్నామని చెప్పుకోవడానికి మనకు వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కష్టకాలంలో కూడా మా కార్యకర్తలు నిలబడి ఉన్నారని చెప్పుకోవడానికి మనకు వస్తుంది. ఇక కపటనాటక సూత్రధారి బీజేపీ అవకాశవాదంగా వ్యవహరిస్తుంది బీసీ రిజర్వేషన్స్ దగ్గర నుంచి. సో ముఖ్యంగా బీసీ రిజర్వేషన్స్ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కూడా ఎన్నికల్లో ప్రభావితం చూపినట్టుగా మనకు అర్థమవుతుంది. పెద్ద ఎత్తున బీసీ కుల కుల సంఘాలతోని, బీసీ కుల సంఘాల నాయకులతోని మేము ఎట్లా చేస్తున్నామని చెప్పేసి ప్రతి బీసీ కులం దగ్గరికి వెళ్ళటం, వాళ్ళతో మాట్లాడటం కాంగ్రెస్ పార్టీ చేసే ప్రయత్నం చేసింది. ఆ విధంగా బీసీలు మేజర్గా అంటే కోర్టులో ఉన్నది, ఇంకా రిజల్ట్స్ ఇవన్నీ కదా కార్యక్రమాలు ఉన్నాయి. సో కొంత బీజేపీ ఇది B C vote bank B C vote bank మేజర్గా కాంగ్రెస్కి షిఫ్ట్ అయినట్టుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎన్నికల్లో మేము సమయం లేదు మిత్రమా, ప్రస్తుతానికి మేము పోటీ చేయట్లేదని చెప్పేసి వినపడింది. సో ఇది పరిస్థితి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.